ప్రభువా, వ్యక్తిగతంగా నా జీవితంలో కూడా శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను అనే వాగ్దానంకై స్తుతిస్తున్నాం. పరలోకపు తండ్రి, మరి సీమోను అనే వ్యక్తిని గుర్తు చేసినారు. విద్య లేని పామరుడైనప్పటికీ ప్రభువా, మీరు అందరినీ సమానంగా చూసే దేవుడు, అందరితో ఉండే దేవుడు. సీమోను యేసు ప్రభు వచ్చినాడు అనే మాటకై వందనాలు. మీరు మాతోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు తండ్రి, మీకు వెలలేని వందనాలు. నా యొక్క కష్టాలలో, నా యొక్క శ్రమలలో, నా యొక్క ఇరుకులలో, నా ఇబ్బందులలో తండ్రి, మీ పరిచర్యలో కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఎదిరింపులు, ఎన్నో బెదిరింపులు అయినప్పటికీ తండ్రి మీరు నాతోనే ఉన్నారు. మీకు వెలలేని వందనాలు. నాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రాలు, నాకు ఇచ్చిన పరిచర్యకై స్తోత్రాలు, నాకు ఇచ్చిన విశ్వాసంకై స్తోత్రాలు. పరలోకపు తండ్రి, గాఢ అంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏ అపాయానికి భయపడను. ప్రభువా, మరి ఒకప్పుడు నా ఫ్యూచర్ ఏమైపోతుందో అని మా అమ్మా నాన్న ఎంతో కన్నీళ్లు కార్చినారు. అయినా తండ్రి, నా యొక్క ఫ్యూచర్ని చాలా అద్భుతంగా మీరు మలిచినారు. నా యొక్క హృదయంలో మీ అందరి భయభక్తులు పుట్టించినారు. నా హృదయాన్ని మీ పైన ఆనుకునేలా చేసినారు. ప్రభువా, ఈరోజు మరి నాయన దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీదికి నేను అతనిని ఎక్కించెదను అనే మా వాగ్దానం తండ్రి మరి మీరు నెరవేరుస్తూ వస్తున్నందుకు వందనాలు. నా యొక్క భవిష్యత్తును కాపాడినారు, నా యొక్క కుటుంబాన్ని కాపాడినారు తండ్రి, నా యొక్క పరిచర్యను కాపాడుతున్నారు. మీకు వెలలేని వందనాలు. ఇచ్చిన రక్షణకై, ఇచ్చిన నిరీక్షణకై మీకు ఏమీ అర్పించలేక కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈ నా ఆరాధన మీకే సమర్పిస్తూ పరలోకపు తండ్రి, ఎంతో గంభీరమైన సమయానికి మేము ఇప్పుడు వచ్చి ఉన్నాం. ఈ యొక్క రొట్టెలో ద్రాక్షరసంలో పాలు పొందబోతున్నాం. మంచి మనస్సాక్షితోని భయభక్తులు కలిగి యోగ్యమైన విధానంలో పరీక్షించుకొని సరి చేసుకొని కడగబడి మరి నాయన ఇందులో పాలు పొందేలాగా సాయం చేయండి. ఆచార రీతిగా, అలవాటు రీతిగా ఇందులో పాలు పొందకుండా మాకు సహాయం చేయండి. పరలోకపు తండ్రి, మరి వాక్యాన్ని మీ ప్రజలకు మీరే వెల్లడి చేయండి. మీ బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు ఏరుకోవడానికి వచ్చిన మా ఆత్మలను మీరే తృప్తిపరచండి. మీ ప్రజలను మీరే తృప్తిపరచవలసిందిగా కోరుతూ అంధకార చీకటి శక్తులన్నింటినీ విశ్వాసంతో యేసునామమున గద్దిస్తూ మీ ప్రజల గమనం మీ పైన, మీ వాక్యం పైన ఉండేలాగా సాయం చేయండి. మా కళ్ళు తెరవండి, మా చెవులు తెరవండి, మా మనోనేత్రాలు వెలిగించండి, మా మనసులు తెరవండి. నూతనమైన విధానంలో మమ్మల్ని దర్శించవలసిందిగా కోరుతూ యేసుక్రీస్తు ప్రభుల వారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొక పర్యాయము అదే లేఖన భాగం చదువుదాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం ఆఖరి 2 వచనాలు మనమందరం కలిసి గట్టిగా బిగ్గరగా ప్రార్థనాపూర్వకంగా అర్థాన్ని గ్రహిస్తూ చదువుతాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము ఆఖరి రెండు వచనాలని మనమందరము కలిసి గట్టిగా బిగ్గరగా ప్రార్థనాపూర్వకంగా అర్థాన్ని గ్రహిస్తూ చదవడానికి మనము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతోనే ఉన్నాను అనే వాగ్దానం యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చినారు. సో ఆ యొక్క వాగ్దానాన్ని ఆధారం చేసుకొని ఇంకా కొంత సమయం ఈ యొక్క బల్లలో పాలు పొందక ముందు కొంత వాక్యం వింటాం. సో ఈ యొక్క బల్లకి వాక్యంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో పాలు పొందడానికి అందరూ ఆహ్వానితులే, అందరూ కూడా అందులో పాలు అనేది పొందొచ్చు. సో కాకపోతే అందులో పాలు పొందాలి అంటే రక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. రక్షణ చాలా ప్రాముఖ్యం, బాప్తిసం కాదు. నేను బాప్తిసం గురించి చెప్పట్లేదు. సో బాప్తిసం గురించి అందరికీ తెలుసు. ఆ బాప్తిసం తీసుకున్న వ్యక్తికి నువ్వు రక్షణ పొందినావా అని అడిగినామనుకో, మళ్ళీ పెద్ద క్వశ్చన్ మార్క్, ఆ ముఖంలోనే ఆ క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. సో కాబట్టి రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమండి. 149వ కీర్తన 4వ వచనం మంచి మాట రాయబడ్డది. ఆయన దీనులను రక్షణతో అలంకరించును అనే మాట మనం అక్కడ చదువుతాం. సో రక్షణ అంటే మనకు అర్థం అవ్వాలి అంటే ఆయన దీనులను రక్షణతో అలంకరించును అనే మాట మనం చూస్తాం. సో ఈ బల్లలో పాలు పొందాల్సిన వ్యక్తి ఖచ్చితంగా రక్షణ పొంది ఉండాలి. సో రక్షణ అంటే ఏమి అంటే దీనులు అనే మాట మనం చదివినాం. ఇప్పుడు మనం చదివిన లేఖన భాగం 149వ కీర్తన 4వ వచనం, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. సో అలంకరణ అనేది మనందరికీ మంచిగా తెలుసు. సో అలంకరణ అనేది ఎప్పుడు చేసుకుంటాము అని అంటే శుద్ధులైన తరువాత. శుద్ధులైన తరువాతనే అలంకరణ అనేది వస్తుంది. సో కాబట్టి శుద్ధులు అవ్వకుండా ఎవరు కూడా అలంకరణ అనేది చేసుకోరు. సో కాబట్టి రక్షణ అనేది ఒక అలంకరణతో పోల్చబడ్డది. సో అలంకరణ అంటే ఏమిలో మనకు అర్థమైతే, సో రక్షణ అంటే ఏందో అర్థమైపోతుంది. మనం అందరం కూడా శుద్ధులంగా ఉండాలి. నా పాపాలు యేసుక్రీస్తు ప్రభుల వారు పూర్తిగా క్షమించేసినాడు అనే నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే. నా పాపాలను యేసు ప్రభు ఏం చేసినాడు? పూర్తిగా కడిగేసినాడు.
నేను శుద్ధునైనాను. యేసు ప్రభు నన్ను శుద్ధునిగా చేసినాడు. శుద్ధినిగా చేసి ఆ రక్షణ అనే వస్త్రాన్ని, ఆ రక్షణ అనే అలంకారాన్ని యేసు ప్రభు మనకు ఇచ్చినాడు. సో కాబట్టి నేను మంచిగా ఇస్త్రీ కొట్టిన బట్టలు వేసుకొని వచ్చాను. ఎట్లా వచ్చినా? శుద్ధుని కాకుండానే బట్టలు వేసుకున్నాను, కొత్త బట్టలు. కాబట్టి అలంకరణ, ఎప్పుడు అలంకరణ అనే మాట వస్తుంది అని అంటే శుద్ధులైన తరువాత. సో నేను ఏమి అవ్వాలి అని అంటే శుద్ధునిగా ఉండాలి. నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు శుద్ధునిగా చేసినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే. ఒకటి. రెండోది దీనులు అనే మాట మనం చూసినాం. దీనులని ఆయన రక్షణతో అలంకరిస్తాడు. సో ఈ దీనులు ఏం చేస్తారు అంటే వాళ్ళు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు. మనమంతా పాపాత్ములము అని అంటే ఈ దీనులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఆ మాటను అంగీకరిస్తారు. ఆ దీనులు కాకుండా గర్విష్ఠులు ఏం చేస్తారు అంటే వాళ్ళు వాదిస్తారు. నేను పాపం చేసినానా, నువ్వు చూసినావా, నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని వాళ్ళు ఏమి అంటే వాదిస్తూ ఉంటారు. నేను ఎట్లా పాపాత్ముని చెప్పు, చూపెట్టు, రుజువు చేయి. అసొంటి వాళ్ళకి రక్షణ అంటే అర్థం కాదు. వాళ్ళకి రక్షణ గురించి ఎంత చెప్పినా సరే వాళ్ళకి బుర్రలోకి ఎక్కదు, వాళ్ళు వినరు, వాళ్ళు రారు కూడా, అర్థం చేసుకోరు. సో దీనులు అంటే తగ్గించుకున్న హృదయంతో దేవుని వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళు. నేను పాపాత్ముణ్ణి, by birth I am a sinner, జన్మతో నేను పాపిని అని ఒప్పుకోవాలి. రక్షణలో ఇవన్నీ భాగమే. నేను జన్మతో పాపాత్ముణ్ణి, అవును నేను జన్మతోనే పాపాత్ముణ్ణి. అందుకే ఏమి అంటే ఆ యొక్క పాపం అనేది నా లోపల అట్లనే ఉన్నది. నేను ఏ విధంగా అయితే పెరుగుతూ వచ్చినానో అదే విధంగా ఈ యొక్క పాపం కూడా నాలో పెరుగుతూ వచ్చింది. కాబట్టి ఆ యొక్క పాపాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినాడు అని అంటే శుద్ధులుగా చేసినాడు. శుద్ధులుగా చేసి నా పాపాలన్నీ యేసు ప్రభు పూర్తిగా కడిగేసి నన్ను శుద్ధునిగా చేసిన తర్వాత నాకు రక్షణ అనే వస్త్రం, రక్షణ అనే అలంకరణ నాకు అనుగ్రహించినాడు అనే సంగతి నువ్వు నేను తెలుసుకుంటే మనకెంతో అద్భుతంగా ఉంటుంది. 96 కీర్తన 9వ వచనంలో ఏముందంటే, పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవా ఆవరణములోనికి ప్రవేశించుడి. పరిశుద్ధ అలంకరణ. సో అలంకరణ, రక్షణ అంటే అలంకరణ అండి. అలంకరణ అంటే అర్థమవుతే మనకు రక్షణ అంటే ఏందో అర్థమైనట్టే. సో కాబట్టి శుద్ధులమైన తర్వాతనే అలంకరణ. ఆత్మీయ జీవితంలో కూడా పాపాలను యేసు ప్రభు శుద్ధి చేసేసినాడు, నాకు రక్షణ వస్త్రం అనేది అనుగ్రహించినాడు. యెహెజ్కేలు 16:11 చదవండి, ఈ వచనం చదవండి. యెహెజ్కేలు 16 అధ్యాయము 11 నుండి చదవండి. యెహెజ్కేలు గ్రంథం 16 అధ్యాయము 11వ వచనం నుండి.
మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి, నీ చేతులకు కడియములు పెట్టి, నీ మెడకు గొలుసు తగిలించి, నీ చెవులకును ముక్కునకును పోగులను, నీ తలకు కిరీటమును పెట్టించితిని. ఈలాగు బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి, సన్నపు అవిసె నారయు పట్టును విచిత్రపు కుట్టు పనియు గల బట్టలను నీకు ధరింపజేసి, గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా, నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణి అగునంతగా అభివృద్ధి నొందితివి. సో అలంకరణ, దేవుడు మనల్ని రక్షణ చేత అలంకరించినాడు. సో మనం ప్రతిరోజు చూస్తున్నాం, ప్రతిరోజు గమనిస్తున్నాం. ఏ విధంగా అయితే నేను శరీరాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత అలంకరణ చేసుకుంటానో, అదే విధంగా ఆత్మీయ జీవితంలో యేసు ప్రభు నా పాపాలు మొత్తం కడిగినాడు, నన్ను శుద్ధిని చేసినాడు, దాని తర్వాత ఆయన రక్షణ వస్త్రం చేత నన్ను అలంకరించినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడం. సో యేసు ప్రభు నన్ను క్షమించలేదు అనే పాయింట్ అసలు రానే రావద్దు. ఆయన అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు, అందరినీ సమానంగా క్షమించే దేవుడు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఆయన మనల్ని సిలువ మీదనే క్షమించేసినాడు. విశ్వాసాన్ని బట్టి మనము అంగీకరించడం అంతే. ప్రభువా, నేను పాపాత్ముని, నువ్వు నన్ను సిలువలో క్షమించేసినావు, నీకు వందనాలు అని చెప్తే అయిపోయి నువ్వు రక్షణ పొందినట్టే. సో కాబట్టి అలంకరణని ఎవరైనా సరే అంగీకరిస్తారా, తృణీకరిస్తారా అండి? ఏం సార్, ఏమమ్మా, అంగీకరిస్తారా, తృణీకరిస్తారా? తృణీకరిస్తారా? రక్షణ అంటే accepting the love of Christ. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమని అంగీకరించడం. సో రక్షణ అంటే చాలా ప్రాముఖ్యం. రక్షణ చాలా ప్రాముఖ్యం. బాప్తిసం గురించి అందరికీ తెలుసు, బాప్తిసం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మేము హెబ్రోన్ చర్చిలో ఏం చేస్తామంటే ముందు రక్షణ చెప్తాం, తర్వాత బాప్తిసం గురించి చెప్తాం. ఎందుకంటే రక్షణ చాలా ప్రాముఖ్యం, ఖచ్చితమైన నిశ్చయత. రక్షణ అంటే అలంకరణ అనే మాట గుర్తుపెట్టుకోండి, మీకు అర్థమవుతుంది. శుద్ధులు అవ్వడం, అంగీకరించడం, దాని తర్వాత దీనులు ఒప్పుకోవడం. మూడే మాటలు: ఒప్పుకోవడం, అంగీకరించడం, దాని తర్వాత శుద్ధులు అవ్వడం. యేసు ప్రభు మనల్ని శుద్ధి అనేది చేసినాడు. సరే, ఇందులో పాలు పొందాలంటే రక్షణ అనేది ఖచ్చితంగా పొంది ఉండాలి, రక్షణ నిశ్చయత కలిగి ఉండాలి. దాని తర్వాత.